హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో ఉపయోగపడే మరికొన్ని useful kitchen tips అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆనియన్స్కి టీ పౌడర్ వేసి చూడండి, మీరే షాక్ అవుతారనమాట ఎంత ఉపయోగపడుతుంది అనేసి. మనకి ఇవి చాలా యూస్ అయ్యే tips అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి అంబ్రెల్లా అండి. ఈ విధంగా అంబ్రెల్లాలకి ఒక్కొక్కసారి బటన్స్ అనేవి ఊడిపోతూ ఉంటాయి కదండి, ఊడిపోతూ ఉంటాయి. ఒక్కొక్క అంబ్రెల్లాకైతే బటన్స్ రావన్నమాట. చూడండి, నేను తీసుకున్న అంబ్రెల్లాకైతే బటన్స్ రాలేదన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, పిల్లలు ఏవైనా కొన్ని రోజులు వాడుకున్న తర్వాత వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి. ఇలాంటి బ్యాంగిల్ని ఒక బ్యాంగిల్ అయితే తీసేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అంబ్రెల్లాకి వేసేసుకోవాలి. అంబ్రెల్లాని ఈ విధంగా రోల్ చేసేసుకుని బ్యాంగిల్ పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. బటన్స్ లేవు, బటన్స్ ఊడిపోయాయి అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి దుప్పటాస్ అండి. దుప్పటాస్ కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకొని మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి పిల్లలవి, ఆ బ్యాంగిల్ ఒక్కటైతే తీసేసుకొని ఈ విధంగా మిడిల్ పెట్టేసుకోవాలి. ఇలా బ్యాంగిల్ని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చున్నీస్ ఒకటి తీసినప్పుడు ఇంకొకటి కింద పడ్డా కూడా ఫోల్డింగ్స్ అనేవి విడిపోకుండా చక్కగా ఉంటాయి. ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, మనము ఒక చున్నీ తీసుకున్నప్పుడు ఇంకొక చున్నీ పడిపోయినా కూడా మనకి ఫోల్డింగ్స్ అనేవి చెక్కు చెదరకుండా ఉంటాయి. టమోటాస్ని మనం ఒక్కొక్కసారి ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ టమోటాస్ అయితే తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ముందుగా మనం ఈ టమాటోస్ని బాగా వాష్ చేసుకొని తడి ఏమీ లేకుండా పొడి క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి. ఆ తర్వాత మనం వంటలకి యూస్ చేస్తూ ఉంటాం కదండి, ఆయిల్ని అయితే తీసేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా టమాటోకి ఈ తొడిమ దగ్గర ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఈ టమాటోస్ అనేవి మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. మనం బయటే పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఆయిల్ని అప్లై చేసేసుకొని ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగే బయట అయినా పెట్టుకోవచ్చండి. కుళ్ళిపోకుండా మనకు ఒక 15 to 20 days వరకు నిల్వ ఉంటాయి. ఈ టమాటోస్కి మనము టమాటోలు తెచ్చుకునేటప్పుడే ఆ తొటిమలు ఉండేవి తెచ్చుకున్నాం అనుకోండి, గ్రీన్గా తొటిమలు అనేవి ఉంటాయి కదండి, ఆ తొటిమలు ఉన్నవి తెచ్చుకున్నాం అనుకోండి టమాటోస్ ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసుకొని స్పూన్తో ఇలా ఫ్రెష్ చేస్తూ ఉన్నామనుకోండి, మనకి ఆనియన్ వాటర్ అంతా చక్కగా ఫిల్టర్ అవుతుంది. ఈ విధంగా ఆనియన్ వాటర్ అంతా చక్కగా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసుకొని అందులో టీ గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ అయితే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ బాగా మరిగించుకోవాలి.
టీ పౌడరు మీరు ఏది యూస్ చేస్తారో ఆ టీ పౌడరే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందే ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఆనియన్ వాటర్ని కూడా ఇందులో వేసేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఈ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ మనము 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాం కదండి, అది ఒక గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మరిగించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఒక బౌల్ అయితే తీసేసుకొని ఈ విధంగా స్ట్రైనర్ పెట్టేసుకొని చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అంతా మనకి ఇప్పుడు పూర్తిగా చల్లారాలన్నమాట. చూడండి, పూర్తిగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా రెడీ చేసుకున్న ఈ వాటర్ని స్ప్రే బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్లోకి అయితే ఈ వాటర్ని తీసేసుకొని మన హెయిర్కి మొత్తం ఈ వాటర్ని చక్కగా స్ప్రే చేసుకోవాలన్నమాట. మనం స్నానం చేసుకునేకి 1 అవర్ ముందు మన హెయిర్కి మొత్తం ఈ వాటర్ని స్ప్రే చేసేసుకొని 1 అవర్ అయిన తర్వాత తల స్నానం చేసుకోవాలి. ఎవరికైతే హెయిర్ ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతూ ఉందో, డాండ్రఫ్, హెయిర్ ఫాల్, అలా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇదొక మంచి సిరమ్ అని చెప్పచ్చు. మనం మార్కెట్ ఇంకా వేరే వేరే ప్రోడక్ట్స్ అయితే తెచ్చి యూస్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా ఇంట్లోనే న్యాచురల్గా రెడీ చేసేసుకొని మనం వారానికి ఒక్కసారి హెయిర్కి అప్లై చేసుకుంటే చాలండి, మనకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒక్క వీకే మనకి రిజల్ట్స్ అయితే ఉండవండి. అట్లీస్ట్ 3 వీక్స్ అన్నా అప్లై చేసుకోవాలన్నమాట. ఒక్క వీకే అప్లై చేసేసి అక్క ఇది వర్క్ అవ్వలేదు అనేసి కామెంట్ అయితే పెట్టద్దు. 3 to 4 weeks అలా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. రాగుల పిట్టు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో శుభ్రం చేసి పెట్టుకున్న రాగుల్ని ఒక కప్పు దాకా తీసుకుంటున్నాను. వీటిని మెత్తటి పౌడర్లా కాకుండా రవ్వగా ఉండేటట్టు గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇలా రవ్వగా ఉండేటట్టు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసేసుకొని చిటికెడంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కొంచెం తడి ఉండేటట్టు కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి వేసేయద్దండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా చేత్తో ఇలా అన్నామంటే ఉండలా రావాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అడుగు మందం కల ఒక గిన్నెని తీసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసేసుకొని ఇలా కాటన్ క్లాత్ ఏదైనా పైన వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకునే మిశ్రమాన్ని అంతా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండి మొత్తం చక్కగా ఉడకటానికి నైఫ్ తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దానిపైన మళ్ళీ క్లాత్ వేసేసి ఇలా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఆవిరి మీదే ఉడికించుకోవాలి. చూడండి, 10 నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను. రాగి పిట్ట అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
వేడిగా ఉన్నట్టే తీసేసుకోవాలండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా పొడి పొడిగా చేసేసుకోవాలి. వేడి మీదనే చేసుకోవాలన్నమాట. ఇలా పొడి పొడిగా చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము వేస్తున్నాను. ఒక కప్పు రాగులకి హాఫ్ కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేడి మీదనే కలిపేస్తామంటే బెల్లం కూడా తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు కొబ్బరి తురుము వేస్తున్నాను. కొబ్బరి 2 యాలకులు ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాను. వేసేసుకొని అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఇంతే అండి, రాగి పిట్టు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పోపు గరిటెని పెట్టేసుకొని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి హీట్ అయిన తర్వాత కొంచెం బాదం ముక్కలు, కొంచెం గోడంబి ముక్కలు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకునే ఈ మిశ్రమంలో వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.